రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి సప్తమి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు మరియు అష్టమి తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి మూడు గంటల పది నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం లేదు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. శత్రువులు మీపై దుష్ప్రచారం చేస్తారు. మీ తెలివితేటలతో పనులను సజావుగా పూర్తి చేస్తారు. మేషరాశివారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba రాశి. ముఖ్యమైన విషయాల్లో తగిన జాగ్రత్తలు అవసరం. వృధా ప్రయాణాలు గోచరిస్తున్నాయి. చిత్తశుద్ధితో చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. మీ ఆలోచన శక్తిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. తరచూ నిర్ణయాలను మార్చడం అనేది మంచిది కాదు. సంఘంలో మంచి పేరు సంపాదిస్తారు. పై అధికారుల అండదండలు మీకు లభిస్తాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. మనోధైర్యంతో చేసే పనులు మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. రుణబాధలు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. పనుల్లో ఆటంకాలు ఎదురైనా సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీ పై అధికారులు మీ తీరుతో సంతృప్తి చెందుతారు. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చెప్పదగిన సూచన. వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి. శారీరక శ్రమ పెరుగుతుంది. పై అధికారుల ప్రవర్తన మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. విహారయాత్రలు చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. దైవ దర్శనం చేసుకుంటారు. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. స్థాన చలనాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో, వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్త అవసరం. మీ బంధువుల ప్రవర్తన కాస్త మనస్తాపాన్ని కలగజేస్తుంది. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. సమస్యలు పరిష్కారమవుతాయి. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థికపరమైన అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఒక కొత్త ప్రణాళిక ఏర్పరచుకుంటారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి సన్నిహితులు సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. నిశ్చింతగా వ్యవహరిస్తారు. స్వల్ప ధనలాభ సూచన. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. గోప్యతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. దైనందిన జీవితంలో కొంత మార్పులు గోచరిస్తున్నాయి. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. బంధుత్వ అపేక్షల కన్నా ధనానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తున్న వర్గం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. మీనరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.